Welcome to our channel. Astrology ప్రకారం రాశి చక్రం అనేది మన యొక్క వ్యక్తిత్వంపై, అలాగే జీవితంపై, మన యొక్క దృక్పథంపై ఎన్నో ప్రభావాలను చూపిస్తాయనే విషయం అందరికీ తెలిసినదే. అలాగే మన యొక్క ఐక్యూపై కూడా దీని యొక్క ప్రభావం కూడా ఉంటుందట. కొన్ని యొక్క ప్రత్యేక పరిస్థితులను ఒక వ్యక్తి ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడు అనే దానిపై వారి యొక్క ఆలోచన తీరు ప్రభావం చూపుతుంది. కొన్ని రాశులకు చెందినటువంటి వ్యక్తులు వారి యొక్క తెలివితేటలు అపారమని ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు. ఈ రాశికి చెందిన వారు తమ చుట్టూ సామరస్యాన్ని కోరుకుంటారు. అలా చేయటం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఘర్షణలు, విభేదాలు ఏర్పడిన సందర్భంలో ఈ వ్యక్తులు సామరస్యం కలిగించి ఎన్నో పరిష్కారాలను కనుగొంటారు. మిగతా వారు సమస్యను చూస్తూ ఉంటే వీరు మాత్రం పరిష్కారం వైపు చూస్తూ ఉంటారు. వివిధ అంశాలను బేరీజు వేసి సమస్యను పరిష్కరించడంలో వీరికి సాటి ఎవరు ఉండరు. అలాగే ఈ రాశి వారు ముక్కుసూటితనం కలిగిన వారు. అందువలన వీరు మంచి ఫ్రెండ్ అలాగే అడ్వైజర్ గా కూడా ఉండగలుగుతారు. కుంభరాశి వారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు అపారమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. సిచ్యువేషన్ కు సంబంధించి రెండు వైపులా కూడా ఎనలైజ్ చేయగలుగుతారు. ఈ యొక్క ఆలోచన దృక్పథం అనేది వారికి ఎన్నో ప్రయోజనాలను చేకూరుతుంది. ఇతరుల యొక్క మాటలు వినడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే వీరి యొక్క జ్ఞాపక శక్తి అపారమనే చెప్పాలి. అందువలన వీరు తమ జ్ఞానాన్ని మరింత పెంపొందించుకొని దాని దిశగా కృషి చేస్తూ ఇతరులకు కూడా జ్ఞానాన్ని పంచడానికి ఆసక్తిని చూపుతారు. వీరు ఏదైనా నేర్చుకోవాలని సంకల్పించుకుంటే అందుకు సంబంధించిన విషయాలను లోతుగా సేకరిస్తారు. దానికి సంబంధించి ఇన్ డెప్త్ నాలెడ్జ్ ను పెంపొందించుకుంటారు. కన్యా రాశి వారు మోస్ట్ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ని కూడా వీరు చక్కగా అనలైజ్ చేయగలుగుతారు. వీరు ఒక పద్ధతికి కట్టుబడి ఉంటారు. అదే సమయంలో వారు లాజికల్ థాట్ ప్రాసెస్ ని మిస్ కారు. ఏదైనా అడుగు వేసే ముందు అన్నింటినీ కూడా స్టడీ చేసి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరు సహజంగానే కొంచెం కన్నింగ్ నేచర్ కలిగిన వారు. వీరు విమర్శనాత్మక స్వభావం కలిగిన వారు. అంతేకాకుండా వీరి మైండ్ సెట్ ఎక్కువగా ఎకనామికల్ గా ఉంటుంది. తర్వాత మీనరాశి. మీనరాశి వారు ఎక్కువ భావోద్వేగాలను కలిగిన వారు. ఈ రాశి వారికి ఇతరులను అర్థం చేసుకున్నటువంటి సామర్థ్యం అధికంగా ఉంటుంది. వీరు అందుకని మోస్ట్ ఎమోషనల్ పర్సనల్ గా పేరొందుతారు. తెలివితేటలకు వీరికి లోటనేదే ఉండదు. రాశి వారికి కొంచెం తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఈ తెలివితేటలతో జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి వెళుతారు. ఎవరి సమస్యలైనా సరే వారి తెలివితేటలతో వాటిని పరిష్కరించగలుగుతారు. వీరి యొక్క సిక్స్త్ సెన్స్ అనేది వీరిని ఆపదల నుంచి కాపాడుతుంది. ఏ సిచ్యువేషన్ ను ఏ విధంగా డీల్ చేయాలో వీరికి సులభంగా తెలిసిపోతుంది. సింహరాశి వారు. ఈ సింహరాశి వారు గడసరితనం కలవారు. ఈ రాశికి చెందిన వ్యక్తులలో అంతర్బుద్ధి సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వారి లక్ష్యాల దిశగా వారి యొక్క ప్రయత్నం అనేది సాగుతుంది. అందుకు అనుగుణంగా వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వీరికి దృఢమైన వ్యక్తిత్వం ఉంటుంది. వారి యొక్క దారిలో వచ్చేటువంటి ఏ అవరోధాలు యొక్క లక్ష్యాలను చేరుకోవడానికి అడ్డు కావు. ఈ రాశి వారు తమపై వచ్చేటటువంటి విమర్శలను అస్సలు తట్టుకోలేరు. లేదంటే వీరిని మించిన వారు ఎవరు ఉండరు. మిథున రాశి.
మిథున రాశి వారు ద్వంద్వ మేధస్సు కలిగిన వారు. ఈ రాశికి చెందిన వారు అత్యంత మేధావంతులు. ఎటువంటి పరిస్థితినైనా క్షుణ్ణంగా విశ్లేషించగలరు. అన్ని కోణాలలో పరిస్థితులను విశ్లేషించే సామర్థ్యం కలవారు. ఎటువంటి సమస్యలైనా సరే సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. మల్టీ టాస్కింగ్ లో వీరు దిట్ట. ఎటువంటి ఇష్యూనైనా సరే ఏకకాలంలో పరిష్కరించగలుగుతారు. ప్రతి వ్యక్తికి కూడా రాశి చక్రంతో సంబంధం లేకుండా కొంతవరకు తెలివితేటలు ఉంటాయి. ఇక్కడ ప్రస్తావించబడని రాశికి చెందిన వారిలో తెలివితేటలు తక్కువని కాదు, కానీ వీరు సిచ్యువేషన్ ని ఎలా హ్యాండిల్ చేస్తారో మాత్రమే చెప్పడం జరిగింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.